Audio Jungle.
Hi hello అందరికీ, welcome to my YouTube channel. Simple and టేస్టీగా స్వీట్ షాప్ స్టైల్ మడత కాజాని ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా ఎలా చేయాలో అర్థమవుతుంది. ఫస్ట్ అయితే నేను ఇక్కడ మడత కాజాలు చేయడానికి టూ గ్లాసెస్ ఆఫ్ మైదా పిండిని అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండితో కూడా ఈ మడత కాజాలను చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్దిగా salt and one tablespoon oil అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో ఆయిల్ మొత్తం కలిసిపోయేంత వరకు కలిపాక కొద్దిగా పిండిని చేతిలో తీసుకొని చూస్తే ముద్దలాగా అవ్వాలి. అలా అవ్వకపోతే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా లేదని అర్థం. అందుకనే నేను మళ్ళీ పిండిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి పిండిని కలుపుకుంటున్నాను. ఆ పిండిని కొద్దిసేపు కలిపాక పిండిని తీసుకొని చూస్తే ఈ విధంగా అయితే రావాలి. ఈ విధంగా ముద్దలాగా వస్తే మనకి మడత కాజాలు చేయడానికి పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. చూసారుగా, ఈ విధంగా పిండిని కలుపుకున్నాక పైన కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి మళ్ళీ వన్ మినిట్ అయితే కలుపుకోవాలి. చూసారుగా, ఈ విధంగా మంచిగా కలుపుకున్నాక ఒక బౌల్ తీసుకొని పిండి పైన కవర్ చేసి ఒక ట్వంటీ మినిట్స్ అయితే పక్కన ఉంచుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత బౌల్ తీసి చూస్తే మనకి పిండి అనేది ఇలా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఈ పిండిని ఈ విధంగా చేసుకొని సమానంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా చేస్తే మనకి చపాతీలు అనేవి సమానంగా వస్తాయి కాబట్టి ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఒక చపాతీ ముద్దను పక్కన తీసుకొని మిగిలిన వాటిపైన ఇలా కవర్ చేసి అయితే ఉంచుతున్నాను. ఇలా చేస్తే మనకి ఆ పిండి ముద్దలు అనేవి ఆరిపోకుండా ఉంటాయి. ఇప్పుడైతే మనం చపాతీలను అయితే చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా చపాతీలని చేసుకున్నాక మనకి మడత కాజాలు పర్ఫెక్ట్గా రావాలంటే చపాతీలు అనేవి సమానంగా ఉండాలి. అందుకనే నేను ఇక్కడ ప్లేట్తో చపాతీలను అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా మీరు ఎన్ని చపాతీస్ చేస్తే అన్ని చపాతీలన్నింటినీ ఇలా సమానంగా కట్ చేసి అయితే తీసుకోండి. ఈ విధంగా మీరు చేసుకున్న చపాతీలన్నింటినీ కట్ చేసి తీసుకున్నాక ఒక చపాతీని తీసుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని చపాతీ మొత్తానికి ఆయిల్ని అయితే అప్లై చేయాలి. ఈ విధంగా చపాతీ మొత్తానికి ఆయిల్ అప్లై చేశాక ఇప్పుడు దానిపైన కార్న్ఫ్లోర్ని అయితే చల్లుకోవాలి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా పిండినే యూజ్ చేయొచ్చు, కానీ కార్న్ఫ్లోర్ ఉంటే మాత్రం కార్న్ఫ్లోర్నే చల్లుకోండి. ఇలా కార్న్ఫ్లోర్ని చల్లుకోవడం వల్ల మనకి కాజాలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇలా చల్లుకోవడం అయిపోయాక దానిపైన ఇంకో చపాతీని అయితే యాడ్ చేయాలి.
ఇప్పుడు ఈ చపాతీ పైన కూడా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి పైనంగా కార్న్ఫ్లోర్ చల్లుకోవాలి. ఇదే విధంగా అన్ని చపాతీలను అయితే చేసుకోవాలి. ఇక లాస్ట్ చపాతీ ఉంటుంది కదా, లాస్ట్ చపాతీని చపాతీల పైన పెట్టుకున్నాక ఆ చపాతీ మొత్తానికి ఆయిల్ని అయితే అప్లై చేయాలి. ఈ చపాతీ పైన కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేయకూడదు. ఇలా ఈ చపాతీ మొత్తానికి మంచిగా ఆయిల్ అప్లై చేశాక నేను వీడియోలో చూపిస్తున్నట్లయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసేటప్పుడు మాత్రం లూజ్గా అయితే ఫోల్డ్ చేసుకోకండి, టైట్గానే ఫోల్డ్ చేసుకోండి. లూజ్గా ఫోల్డ్ చేసుకుంటే మనకి కాజాలు డీప్ ఫ్రై చేసేటప్పుడు విడిపోతాయి కాబట్టి టైట్గా అయితే ఫోల్డ్ చేసి తీసుకోండి. ఇక ఇలా ఫోల్డ్ చేసుకున్నాక లాస్ట్లో కొద్దిగా మెలుగుతుంది కదా, ఇక దాన్నైతే నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా మనం ప్రెస్ చేసుకున్న దానిపైన కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మళ్ళీ మంచిగా ప్రెస్ చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా మంచిగా ఫోల్డ్ చేసుకున్నాక ఇలా నైఫ్తో నేను సైడ్స్కున్నవి అయితే కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా నైఫ్తో సైడ్స్కున్నవి కట్ చేసుకున్నాక చిన్న చిన్న పీసెస్గా అయితే ఈ కాజాలని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పీస్ని అయితే తీసుకొని మన చూపుడు వేలుతో అయితే ప్రెస్ చేసి తీసుకోవాలి. ఇలా అన్నింటినీ ప్రెస్ చేశాక ఇప్పుడు మనం ప్రెస్ చేసుకున్న పీస్ని అయితే తీసుకొని ఇలా చపాతీ కర్రతో లైట్గా అయితే ప్రెస్ చేయాలి. ఇలా చపాతీ కర్రతో ప్రెస్ చేసేటప్పుడు మరీ గట్టిగా ప్రెస్ చేసి తీసుకుంటే మనకి కాజాలు అనేవి డీప్ ఫ్రై అయ్యేటప్పుడు పొరలు పొరలుగా అయితే రావు, కాబట్టి లైట్గా అయితే ప్రెస్ చేసి తీసుకోండి. చూసారుగా, ఈ విధంగా అన్ని కాజాలని ప్రెస్ చేసి తీసుకున్నాక స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఈ కాజాలు చేయడానికి మనకి ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అవ్వకూడదు, జస్ట్ మనకి ఇలా చేతి వేలు పెట్టేంత హీట్ ఉంటే చాలు. ఇప్పుడైతే మనం చేసుకున్న కాజాలని ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లో అయితే వేసుకోవాలి. ఒకేసారి ఆయిల్లో ఎక్కువ కాజాలని వేసుకోకుండా ఆయిల్లో ఫ్రీగా ఫ్రై అయ్యేటట్టు కాజాలను అయితే తీసుకోవాలి. ఇలా కొద్దిసేపు అయ్యాక ఒక స్పూన్తో ఈ కాజాలను అయితే తిప్పుకోవాలి. అండ్ మనం ఈ కాజాలు చేసేటప్పుడు మనకి స్టవ్ అనేది లో ఫ్లేమ్లో ఉండేటట్టు చూసుకోండి. చూసారుగా, కాజాలు అనేవి మంచిగా ఫ్రై అయ్యాయి. ఈ విధంగా ఫ్రై అయ్యాక స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి కాజాలను అయితే ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలి. స్టవ్ ఎందుకు ఆఫ్ చేయాలంటే మనకి మళ్ళీ కాజాలు వేసేటప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా హీట్ అయిపోతుంది, అందుకనే స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. మళ్ళీ ఆయిల్ కూల్ అయ్యి లైట్గా హీట్ ఉన్నప్పుడు మిగతా కాజాలను అయితే తీసుకోవాలి. ఇప్పుడు పాకం పట్టడానికి మనం ఏ గ్లాస్తో పిండిని తీసుకున్నామో అదే గ్లాస్తో చక్కెరను అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ టూ గ్లాసెస్ ఆఫ్ మైదా పిండికి వన్ గ్లాస్ ఆఫ్ చక్కెర అయితే తీసుకుంటున్నాను.
వన్ గ్లాస్ చక్కెరకి వన్ గ్లాస్ అయితే వాటర్ పోసుకోవాలి. ఇక స్టవ్ మీద పెట్టేసి చక్కెర అంతా కరిగేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారుగా, ఇలా చక్కెర అనేది మనకి ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మరిగితే మనకి పాకం అనేది రెడీ అయిపోతుంది. మనకి కాజాలు ప్రిపేర్ చేయడానికి పాకం అనేది జస్ట్ ఇలా చేతి వేళ్ళతో చూస్తే జిగురు జిగురుగా ఉంటే చాలు. ఈ కాజాలు చేయడానికి మనకి ఎటువంటి పాకం రానవసరం లేదు అండ్ తీగ పాకం కూడా రాకూడదు. కాబట్టి జిగురు జిగురుగా ఉన్నప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు అందులోకి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి అండ్ లెమన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. లెమన్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి పాకం అనేది గట్టిగా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పాకం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ప్రిపేర్ చేసుకున్న కాజాలను అయితే ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ కాజాలని ఇందులో వేసుకొని జస్ట్ వన్ మినిట్ అలా ఉంచితే చాలు, మరి ఎక్కువసేపు ఉంచేయకూడదు. ఎక్కువసేపు ఉంచితే మనకి కాజాలు అనేవి మెత్తగా అయిపోతాయి. కాబట్టి వన్ మినిట్ అలా ఉంచేసి బయటికి అయితే తీసుకోవాలి. చూసారుగా, టేస్టీ టేస్టీ మడత కాజాలు అయితే రెడీ అయిపోయాయి. క్రిస్పీగా టేస్టీగా కాజాలు అయితే చాలా బాగా వచ్చాయి. చూసారుగా, ఇంట్లోనే మనం ఎంతో ఈజీగా ఈ మడత కాజాలను అయితే చేసుకోవచ్చు. మీరు కూడా నేను చెప్పినట్టు ఒకసారి చేసి చూడండి. ఈ మడత కాజాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారుగా, ఈ కాజాలని మనం ఇంట్లో ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు కావాలంటే please like, share and subscribe.